అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
దేవేంద్రుడు వచ్చేటప్పటికి అందరూ మళ్ళీ అర్ఘ్యం పాద్యం అన్నారు, అన్ని పూజలు చేశారు. చేసిన తర్వాత ధర్మరాజు గారితో అన్నట్ట, ధర్మరాజు గారు చేసిన పూజలు అవన్నీ కూడా గ్రహించి ధనంజయుడు కూడా వృద్ధుడిలాగా నమస్కారం చేసి ఆయన పక్కన చేతులు కట్టుకుని నుంచున్నట్ట వెళ్ళి. ఆఘ్రాయతం మహాతేజాః కుంతీ పుత్రో యుధిష్ఠిరః. వెంటనే ధర్మరాజు గారు దేవేంద్రుడి సమక్షంలో దగ్గర వినయంగా అర్జునుడి నుంచోవడం చూస్తే ఈయనకు ముద్దు వచ్చింది అర్జునుడి మీద మళ్ళీ. అప్పుడు అర్జునుడిని దగ్గరికి తీసుకుని శిరస్సు మూర్కొన్నాడు. మూర్ఖుని ఆయన వైపు చూస్తూ ఉంటే దేవేంద్రుడికి కూడా చాలా సంతోషం వేసింది. వేసి ఆయన అన్నట్ట, త్వమిమాం పృథివీం రాజన్ ప్రశాసిష్యసి పాండవ అన్నాడు. ఈ భూమిని అంతటినీ నువ్వు పరిపాలిస్తావయ్యా అన్నట్ట దేవేంద్రుడు.
ధర్మరాజు గారిని చూడడానికి రాని మహర్షి లేడు, ఈ మాట అననటువంటి వాడు లేడు. కృష్ణుడు, బలరాముడు, సరే మిగతా మహర్షులు అనేకులు మహర్షులు ఎవరొచ్చినా సరే ఈ భూమిని మళ్ళీ నువ్వే పరిపాలిస్తావు అని ప్రతివాడు అనేవాడే. ఈయన గెలవకేం చేస్తాడు, ఇంక పరిపాలించకేం చేస్తాడు? దేవేంద్రుడు ప్రత్యేకించి వచ్చి ఈ మాట చెబితే, నువ్వు మళ్ళీ ఇక్కడి నుంచి కామ్యకవనానికి వెళ్ళిపోండి, అస్త్రములన్నీ కూడా అర్జునుడిని అందుకు పంపించాడు ఈయనకి తెలుసు, అంటే తన్నోటితోటి తను చెప్పాలి, అది దేవేంద్రునికి తృప్తి. ఎందుకంటే అర్జునుడు చెప్పిన మాట నమ్ముతాడు అనుకోండి, అర్జునుడి మీద ఉండే నమ్మకం కొద్దిను. కానీ అర్జునుడు తానుగా చెప్పడం వేరు, దేవేంద్రుడు స్వయంగా వచ్చాడు, ఇదిగో నీ తమ్ముడు నీకు అప్పగించాను అనే యథావిధిగా అతనికి అన్ని పూర్తి చేసి తీసుకుని వచ్చాను అని కూడా కృతప్రియశ్చాస్మి అన్నట్టు ఇంకొక మాట. ఇతర అస్త్రములు అన్నీ సంపాదించాడు, నాకు చాలా సంతోషం కలిగించాడు, నాకు ఇష్టమైన పని చేశాడు ఇతను అని కూడా అన్నట్ట. జేతున్న శక్యాహ న శక్య త్రిభిరేష లోకైకి, వీడిని మూడు లోకాలు కలిసి వచ్చినా సరే ఇక మీ అర్జునుని ఎవడు జయించలేడు. ఇది మనం ముఖ్యంగా జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి విషయం. ఊరికే అభిమానం కొద్దీ మా అబ్బాయి అంతటివాడు ఇంతటివాడని ఊరికే అంగలారుస్తూ మామూలు గృహస్థులు అనుకునే మాట లాంటిది కాదు ఇది. అనేవాడు దేవేంద్రుడు. వాడి నోటి నుంచి వచ్చినటువంటి మాట అవ్వాలి. ఊరికే మామూలు మహర్షి మాట్లాడిన మాటే అమోఘమైంది అంటే దేవేంద్రుడి మాట ఎలా ఉండాలి? అందుకని ఇక్కడికి వచ్చి ప్రత్యేకించి ముల్లోకములు కూడా కలిసి వచ్చినా అర్జునుణ్ణి జయించలేవు అని అన్నాడు. ఇంకొకడు ఎవడికుంది ఆ మాట? ఎవరికి లేదు అటువంటి. దానికి తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేశాడయ్యే, ఇంకా చేస్తున్నాడయ్యే ఈయన గారు, చేస్తాడు కూడా. కనుక ఈ మాట చెప్పి ధర్మరాజాదులందరూ సంతోషించి ఇదంతా మా వాడికి వచ్చిందంటే మీ అనుగ్రహం, మీ వల్లే అని ఇలాగ స్తూయమాన మహర్షులు ధర్మరాజు గారు అందరూ కలిసి స్తుతిస్తూ ఉంటే ఇంకా వీళ్ళు ధనేశ్వరుడు గృహంలోనే ఉన్నాడండోయ్, ఆర్ష్టిషేణుని యొక్క ఆశ్రమానికి వీళ్ళు చేరుకోలేదు. కుబేరుని యొక్క ఇంటనే ఉన్నారు వీళ్ళు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఆశీర్వదించి ఈయన బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత సరే అర్జునుడు ధర్మరాజు గారిని పూజించాడు, గౌరవించాడు. అర్జునుడు రాత్రి చెప్పాడు, నేను అన్ని కూడా సంపాదించుకొచ్చాను అని. మరి ఇప్పుడు దేవేంద్రుడు స్వయంగా వచ్చేమో మీ వాడు సర్వాస్త్రములు సంపాదించుకుని వచ్చాడు, దానికి తోడు నాకు చాలా ఇష్టమైనటువంటి పని కూడా చేశాడు అన్నాడు. ధర్మరాజు గారి కుతూహలం పెరిగింది. మళ్ళీ వివరాలు రేపొద్దున్న చెబుతానులే అని రాత్రి సాంగ్రహంగా చెప్పాడు. వచ్చి నమస్కారం చేశాడు. ఆయన అడుగునేమో ఈయన చెప్పునేమో ఇంతలోకి దేవేంద్రుడు వచ్చేసేసాడు. అందువల్ల మరి కాస్త కుతూహలం కలిగించాడు ఆయన. ధర్మరాజు గారే అడిగాట, ఏన్నైనా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, 5 సంవత్సరములు ఉన్నావు కదా స్వర్గంలో, కథం కాలోయం స్వర్గే వ్యతిగతస్తవ, 5 సంవత్సరాలు ఎలా గడిపావురా అబ్బాయి స్వర్గంలోనూ, ఏం జరిగింది, ఏమిటి విశేషాలు, ఆ విశేషాలన్నీ చెప్పు. అన్ని సమగ్రంగా యథావిధిగా నీకు అస్త్రములు లభించాయి కదా ఆయన కూడా చెప్పాడు. దేవేంద్రుడు చెప్పనే చెప్పాడు. కృతప్రియ త్వయా అస్మితి తస్య కే కిం ప్రియం కృతం. దేవేంద్రుడు నువ్వు అతనికి ప్రీతి కలిగించావు అన్నాడు. అంతటి వాడు సంతోషించే పని నువ్వు ఏం చేసావబ్బా? వ్యాసులు వారు చమత్కారం చూడండి. ఆయన అక్కడ మిగతా కథ అంతా వరసలో చెప్పేసేయకుండగా అర్జునుడు నిజానికి అర్జునుడిని స్వర్గానికి ఎందుకు తీసుకుని వెళ్ళాడో, అర్జునుడు అక్కడ ప్రధానంగా చేసింది ఏమిటో అది కాస్త అలా అట్టే పెట్టాడు. అది అట్టే పెట్టి దాని గురించి ఏమో దేవేంద్రుడి చేత ముందర నాకు చాలా ఇష్టమైన పని చేశాడు అని అనిపించాడు. అనిపించి ఇక్కడేమో దేవేంద్రుడికి చాలా ఇష్టమైన పని చేశాడు ఏమిటది అని ధర్మరాజు చేత అడిగించాడు. అప్పుడు అర్జునుడు చెప్పాలి, బాగా ఊరితేనే గాని బాగోదు కదా, అందుకోసం ఊరించి ఊరించి ఆయన చేతను ఆ కథ చెప్పించుకోవాలి. ఏతదాఖ్యాహి మే సర్వమఖిలేన ధనంజయ, ఇదంతా చెప్పు నాకు మొత్తం ఏం జరిగిందో అని. అర్జునుడు ఇక్కడి నుంచి బయలుదేరింది మొదలుచుకుని జరిగిన యావద్వృత్తాంతము వరసగా రోజులతో సహా చెప్పాడు. మొదటి రోజు పొద్దున్నే ఇక్కడ బయలుదేరాను కదా, మధ్యాహ్నానికి అక్కడికి వెళ్ళాను, సాయంకాలానికి అక్కడికి వెళ్ళాను, అక్కడ ఒక చెట్టు కింద ముసలాయన కూర్చున్నాడు, ఆయన ఇలా అన్నాడు అని ఇలాగ రోజులు నెలలు వాటితో సహా జరిగినదంతా క్రమము ఏమీ తప్పకుండా అస్త్రములు లభించడం వరకు, స్వర్గానికి వెళ్ళడం వరకు అంతా కూడా చెప్పాడు. ఊర్వశి వృత్తాంతం మాత్రం చెప్పలే. నా శీలానికి వాళ్ళందరూ సంతోషించారని మొట్టమొదటి చెప్పేశాడు. అది చెబుతాడు అనుకోండి, ఉద్యోగ పర్వం ప్రారంభంలో, ఉద్యోగ పర్వం కాదు విరాట పర్వం ప్రారంభంలో చెబుతాడు. అక్కడ దాని అవసరం వచ్చినప్పుడు చెబుతాడు. ఇక్కడ మాత్రము ఆ విషయం చెప్పలేదు. చెప్పకుండా మొత్తము జరిగిన యావత్ వృత్తాంతము చెప్పి 5 సంవత్సరములు అయిపోయింది. ఓనాడు దేవేంద్రుడు ఏం చేశాడంటే నన్ను పిలిచాడు, దగ్గరికి రమ్మన్నాడు. దగ్గరికి రమ్మని స్వయంగా ఇదిగో కిరీటం కట్టాడు నెత్తికి, ఈ కవచం తొడిగాడు, ఈ ధనుస్సు చేతికిచ్చాడు, ఈ బాణములు తనే ఏర్పాటు చేశాడు. తన రథాన్నేమో తీసుకురమ్మన్నాడు. ఆ రథాన్ని నన్ను ఎక్కించాడు. అబ్బాయి నువ్వు వెళ్ళి రాక్షసులను సంహరించుకు రావాలి అన్నాడు. అది ఆయన గారు చెప్పింది. పీడ్యమానేన బలవత్. సరే, వాళ్ళు అస్త్రములు అవి ఇచ్చేటప్పుడు, పాశుపతాస్త్రం ఇచ్చేటప్పుడు ఆయన ఏమన్నాడో ఈయన ఏమన్నాడో ఇవన్నీ కూడా చెప్పాడు. బయలుదేరి వెళ్ళేటప్పుడు ఒక మాట అన్నట్ట, నువ్వు ఇన్ని నేర్చుకున్నావు, నాకు కాస్త గురుదక్షిణ ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్ట ఆయన. స్వయంగా మరి దేవేంద్రుడు నేర్పాడు, శిక్షణ ఇచ్చాడు కదా, అందుకని నాకు నువ్వు గురువర్ధం అన్నాడు. గురువర్ధం ఇవ్వవలసి ఉంటుంది అని, మరి నువ్వు ఎలా నేర్చుకున్నావో అది చూడాలనుకుంటున్నాను నేను అన్నట్ట. అంటే ఇది ఒక పరీక్ష కోసం, అస్త్రములు నీ మీద ఎలా పనిచేస్తాయో చూడడం కోసము అన్నాడు. ఇక్కడ గొప్ప విశేషం ఏమిటంటే, దేవేంద్రుడు ఈ అస్త్రములన్నీ ఇచ్చినది ఇప్పించినది కూడా అక్కడ ఉపయోగించడం కోసమే. అర్జునుడేమో కౌరవుల్ని జయించడానికి నాకు కావాలి అని అడిగాడు. కౌరవులు జయించడానికి అని తర్వాత సర్వాస్త్రములు నాకు కావాలి, నాకు శత్రువులు ఉన్నారు, వాళ్ళని జయించాలి గనక. సరే, ఈశ్వరుడు నువ్వు సంతోషపెట్టిన తర్వాత నీకు సర్వాస్త్రములు ఇస్తాము అన్నాడు ఈయన. ఈశ్వరుడేమో సంతోషించాడు, పాశుపతాస్త్రం కూడా ఇచ్చాడు. అవి పుచ్చుకున్న తర్వాత స్వర్గంలోనేమో సర్వాస్త్రములు ఇచ్చాడు. ఇచ్చాక నీకు ఇచ్చినటువంటి అస్త్రములు అవి ఎలా పనిచేస్తాయో కూడా చూడాలి. నా విషహ్యంతవాద్యాస్తి త్రిషు లోకేషు కించన నివాత కవచానామ దానవా మమ శత్రవ. నువ్వు సహించలేనిది, చేయలేనిది, ఓర్చుకోలేనిదంటూ ఏదీ లేదు. అయితే నాకు నివాత కవచులని ఒక శత్రువులు ఉన్నారు, వాళ్ళనేమో నువ్వు, వాళ్ళు ఏకంగా తిస్ర కోట్య 3 కోట్ల మంది ఉన్నారట వాళ్ళు. ఆ 3 కోట్ల మందిని వాళ్ళు సముద్రంలో దాగి ఉండి లోకాలను పీడిస్తున్నారు, వాళ్ళని నువ్వు జయించవలసి ఉంటుంది. ఇది గురువర్ధము అన్నట్టు. గురుదక్షిణ ఇస్తున్నానని నువ్వు అనుకో అని ఇందాకనే చెప్పినట్లుగా ఈ అభేద్య కవచాన్ని కట్టాడు, కిరీటాన్ని పెట్టాడు, ఈ ఆభరణములన్నీ కూడా తొడిగాడు, ఈ గాండీవానికి కొత్త అల్లిత్రాడు కట్టాడు. ఇది ఎప్పుడు కూడా తెగిపోనటువంటిది. కనుకనే తర్వాత ఒరులు నరుకన్ రాని ధనుస్సు లేదు అని అంటాడు. ఇది అజరాం అమరాం అన్నాడు. అటువంటి అల్లిత్రాడునేమో అజరాం జామిమాంచాపి గాండీవే సమయోజయతు. ఈ నలిగిపోదన్నమాట. ఇంకా దీని ముసల్తనం, తాడుకు ముసల్తనం లేదు అంటే ఎన్ని బాణములు వేసినా ఎన్ని యుద్ధాల్లో పనిచేసినా ఈ తాడు నలిగిపోవడం అంటూ లేదు. ఆ గాండీవానికి కట్టినటువంటి తాడు, అటువంటి తాడు దేవేంద్రుడు స్వయంగా కట్టేట ఆ గాండీవానికి. సరే అని బయలుదేరి వెడుతూ ఉంటే రథాన్ని బ్రహ్మాండంగా నడిపిస్తున్నారు. ఆ ధ్వని విని దేవతలందరూ ఏమిటి ఎక్కడికి బయలుదేరి పెడుతున్నావు అని అడిగారు. వాళ్ళకు కూడా తెలియదు. తీరా వెళ్ళేదాకా ఇది మహారహస్యం అయ్యే వాళ్ళకి వస్తున్నాడని వాళ్ళకి తెలియకూడదు. దేవేంద్రుడికి ఈయనకి మాతలకి తప్ప తెలియదు. ఎక్కడికి పెడుతున్నావు అంటే దేవేంద్రుడు పంపిస్తున్నాడు పెడుతున్నాను అన్నట్టు ఈయన.
వాళ్ళ నివాత కవచుల మీదకిట అని అన్నాడప్పటికీ, అయితే ఇదిగో ఈ శంఖాన్ని నీతో అట్టే పెట్టు, ఇది నీకు పనికొస్తుంది అని ఒక శంఖాన్ని ఇచ్చారట వాళ్ళు. దేవదత్తం అనేటటువంటి శంఖం. ఈ రథం సామాన్యమైనది కాదు, దీంతో దేవేంద్రుడు అనేక యుద్ధాలు గెలిచాడు అని ఈ శంఖ ప్రవరహ, ఈ ఉత్తమోత్తమైన శంఖం నీకు ఇస్తున్నాము, ఇది కూడా నీకు విజయాన్ని తీసుకుని వస్తుంది అని జలోద్భవం, నీళ్ళల్లో పుట్టిన శంఖాన్ని దాన్ని కూడా ఇచ్చారట. అది పుచ్చుకుని నేను బయలుదేరి వెళ్ళాను అని అర్జునుడు తరువాత జయవృత్తాంతం అంతా కూడా చెప్పడం ప్రారంభించాడు. రేపు నివాత కవచుల యుద్ధము, మరి భీముడు నహుషుడు అజగరానికి చిక్కటము, ఆ ధర్మరాజుకి అజగరమునకు జరిగినటువంటి ప్రశ్నోత్తరములు మొదలైనవి రేపు చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.